Hello everyone, welcome back to Lucky Circle. Sankranti సంబరాలు video already day one Bhogi ఎలా చేసుకున్నాం అనేది ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఇది వచ్చి డే టూ అనమాట. సంక్రాంతి రోజు మేమేమేం చేసాము, అలాగే మా విలేజ్లో ఏమేం ఆటల పోటీలు జరిగాయి, అలాగే మేము ఎలా పాల్గొన్నాము, అలాగే మేము ఇంకా ఏమి డిఫరెంట్గా చేసాము అన్నది చూడండి. సో ఇది వచ్చేసి వి విలేజ్ ముందర ఇలా ముగ్గు వేసుకుంటాం అనమాట. యాక్చువల్గా మేము టెంపుల్ ముందు అంటే రాముల వారి టెంపుల్ ఉండేది మాకు హండ్రెడ్ ఇయర్స్ అనమాట ఆ టెంపుల్కి. ఇప్పుడు అది లేదు, ఎందుకు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అలాగా ముగ్గు వేసి మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము సంక్రాంతి రోజు. ఆ రోజు నైట్ ఇలా మ్యూజికల్ చైర్స్ లేడీస్కి, కిడ్స్కి, అలాగే గర్ల్స్కి పెడతారనమాట. సో అందరూ ప్రతి ఒక్కరూ స్పాంటేనియస్గా తీసుకునేసి బాగా ఆడుతారనమాట. దీనికోసమే మేము ఎక్కడెక్కడి నుంచో అసలు ఈ త్రీ డేస్ సంక్రాంతి సంబరాలకి మేము ఎగురుకుంటూ వచ్చేస్తాం అనమాట, పక్షుల్లాగా. పక్షులు అంటున్నాను అనేసి, ఎందుకంటే అంతలాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇది అక్కడ ఫస్ట్ బాబు, మా బాబు అక్షయవర్ధన్. సో ఇదే ఫస్ట్ టైము గోన్ సంచ్ గేమ్ ఆడటం. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా అనిపించింది. అలాగే వీడు ఎలా ఆడతాడు ఏంటి నాకు తెలీదు, ఇదే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో నాకైతే బాగా ఆడాడు అనిపించింది. గేమ్ గెలవకపోయినా కూడా ఓకే, వీడు ఏం అనుకోడు, స్పాంటేనియస్గానే తీసుకుంటాడు. కాకపోతే కింద పడిపోయాడా అంతే, ఆ రోజు ఇల్లు దద్దరిల్లిపోవాల్సిందన్నమాట. సో అలా ఉంటాడనమాట. చిన్నగా గాయమైనా కూడా సరే వాడికి బాగా ఏడుస్తాడు. అట్లే దేవుడి దయ వల్ల వాడైతే ఏమి పడకుండా, ఇక్కడ వాడికి ఏజ్ కన్నా కూడా పెద్దవాళ్ళే ఉన్నారు. ఎలాగో వాడే వచ్చి నేను వెళ్తాను, వీళ్ళతోనే వెళ్తాను అనేసి వాడే వెళ్ళాడు. పక్కన చూసి వాడు స్టార్ట్ చేశాడు. పర్వాలేదు, నాకైతే బాగానే వెళ్ళాడు. లాస్ట్కి హెల్ప్ చేసేసారనమాట. సో చాలా బాగా అనిపించింది. అలాగే గర్ల్స్, లేడీస్ ఇలా తాడు లాగే గేమ్ ఆడారు. చాలా బాగా ఎంకరేజ్ చేశారండి ప్రతి ఒక్కరూ. సో అలాగే ఈ గేమ్లో చూసారు కదా, గెలిస్తే ఎంత ఆనందపడతారో, చాలా బాగా ఉంటుంది. సో అలాగే బాయ్స్ ప్లస్ మెన్స్ కూడా మళ్ళీ పెడతారనమాట తాడు లాగే గేమ్. వాళ్ళు కూడా ఎలా ఆడతారంటే ఈక్వల్ పోటీస్ ఉంటాయండి నిజంగా. ఊరు ఊరంతా సరే ఈ ఈ ఒక్క గేమ్కి లేడీస్, గర్ల్స్ అందరూ ఆడతారు, పార్టిసిపేట్ చేస్తారనమాట. చాలా బాగా ఆడతారు. అలాగే ప్రతి ముసలోళ్ళు కూడా ఆడతారండి. ముసలోళ్ళు, అయ్యో వా ముసలోళ్ళు అన్నారనేసి క్షమించండి, తప్పుగా అనుకోవద్దండి. ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా అంత గట్టి పట్టుంటుందండి. అసలు అప్పట్లో బాగా తిని చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు వాళ్ళే. వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట మమ్మల్ని అంతా. సో ఎవరెవరు కావాలి టీం లేక అనేసి ఇలా సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇలా సపరేట్ సపరేట్గా పెడతారు. చాలా బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది మీరు కూడా వాయిస్ వినండి.
చూసారు కదా ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారో. అలాగే సంక్రాంతి రోజు ముగ్గుల పోటీ అనేది పెడతారనమాట. మనలో ఉన్న టాలెంట్ అంతా ఆ రోజు బయటికి ఇలా ముగ్గుల రూపంలో వచ్చేస్తుందన్నమాట. చూసారు కదా, ఈ ముగ్గు అయితే మేము మా టీం అనేది వేసామన్నమాట. దీనికి ఫస్ట్ ప్రైజ్ అనేది వచ్చేసింది. సో హ్యాపీ సంక్రాంతి. ఇందులో అన్నీ ఉన్నాయి, కుండ ఉంది, డ్రమ్స్ ఉన్నాయి, కైట్, అన్నీ. సంక్రాంతి అంటే మనకి ఏమేమి కావాలో ఆ ఇంపార్టెంట్స్ అన్నీ కలిపి ఆ ముగ్గులో మేము డెకరేషన్ చేసాము. ఇది వచ్చి జెంట్స్ వేసారనమాట, బాయ్స్ వేసారు. సో చాలా బాగా అనిపించింది. సోషల్ మీడియాకి సంబంధించిన మార్క్స్ అనేది అన్నీ వేసేసి చాలా బాగా వేశారు. అలాగే don't addict to social media అని చెప్పేసి ఒక మంచిగా ఒక మెసేజ్ అనేది ఇచ్చారనమాట. ప్రతి ఇయర్ బాయ్స్ కూడా ఇలాగా ఒక్కొక్క ముగ్గు వేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇది కూడా చాలా బాగా ఉంది అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది ఇంకో వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను ముగ్గుల పోటీలో. సో చూసేవాళ్ళు చూడండి, అది కూడా లింక్ ఇస్తాను. ఎలా ఉందండి మేము జరుపుకున్న ముగ్గుల పోటీ అనేది. సో ఈ సంవత్సరం అయితే చాలా తక్కువగా వచ్చాయి ముగ్గుల పోటీ. అలాగే గౌరీమాతని బాగా అందంగా రెడీ చేసి ఇలా ఈదీదిలా మేము ఇంటింటికి వెళ్ళి గొబ్బియాలు అనేది తడతామన్నమాట. సో చూసారు కదా, చాలా బాగా హుషారుగా తడతారనమాట. పగలు రాత్రి ప్రతిరోజు బాగా తడతారనమాట. చాలా చూసారు కదా ఎంత హుషారుగా ఉంటారంటే బాగా తినిందంతా అరిగేంత వరకు కొడుతూనే ఉంటారన్నమాట. అసలు చాలా బాగా ఆయాసం వచ్చేస్తుందండి మేము కొట్టి కొట్టి కొట్టి. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇలాగా మంచిగా మనకంటే పెద్దవాళ్ళతో కలిసి ఇలా మంచిగా ఒక డ్యాన్స్ రూపంలో వేస్తూ ఉంటాము. డ్యాన్స్ కాదు, గొబ్బియాలు తడుతూ ఉంటాం అనమాట. ఈ గొబ్బియాలు ఆడేటప్పుడు మంచి మంచి స్టెప్స్ అనేది ఒక్కొక్కరికి వాళ్ళల్లో ఉన్న టాలెంట్ అంతా చూపిస్తారు. సో చాలా బాగా ఉంటుంది. అమ్మవారిని అలాగే లాస్ట్ రోజు ఫెస్టివల్ అయిపోయిన లాస్ట్ రోజు గంగలో కలిపేస్తారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము నైన్ డేస్ అనేది అమ్మవారిని కొలుచుకుంటాము. సో చూసారు కదా, ఇదండి సంక్రాంతి సంబరాలు సెకండ్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే సంక్రాంతి డే త్రీ ఎలా చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.